ఎడారిలో సెలయేర్లు ఫిబ్రవరి ఇరవై మీకు అసాధ్యమైనది ఏది ఉండదు మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం వచనం దేవుని శక్తి మీద ఆధారపడడానికి ఇష్టపడే వాళ్ళకి ఆయన వాగ్దానాలను ఉన్నవి ఉన్నట్టుగా నమ్మి వాటిని తమ జీవితాల్లో నిజం చేసుకోవడం సాధ్యమే దినదినం నీ భారాన్నంతా ఆయన మీద వేసి ఆ శాంతిని పొందగలగడం సాధ్యమే మన మనస్సులోని ఆలోచనలను అభిప్రాయాలను నిజంగా పరిశుద్ధపరచుకోవడం అన్నది తేలికే ప్రతి దానిలోనూ దేవుని చిత్తాన్ని చూడగలగడం దానికి నిట్టూర్పుతో కాక సంగీతాలతో తలవంచగలగడం సాధ్యమే దైవశక్తిని ఆశ్రయించి అంతరంగంలో బలపడడం సాధ్యమే గతంలో మనకి బలహీనతలను కలిగించిన విషయాలను పరిశుద్ధతతో తగ్గింపు స్వభావంతో ఉందామన్న మన పట్టుదలను వమ్ము చేసిన విషయాలను గుర్తించి మనల్ని ప్రేమించి మనలో తన చిత్తానికి లోబడే మనస్సుని పుట్టించి తన శక్తిని మనలో నాటిన దేవుని ద్వారా పాపానికి మన మీద అధికారం లేకుండా చేసుకోవచ్చు ఇవన్నీ దైవ సంబంధంగా జరగవలసినవి ఎందుకంటే ఇవన్నీ దేవుని పనులు వీటిని మనం నిజంగా అనుభవిస్తే ఆయన పాదాల దగ్గర మోకరించి ఇంకా ఇంకా ఇలాంటి విషయాలను గురించి తృష్ణ కొంటాము దినం ప్రతి గంట ప్రతి క్షణం క్రీస్తులో పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దేవునితో నడవడం కంటే తక్కువైన అనుభవాన్ని కోరుకోము మనకిష్టం వచ్చినంతగా దేవుణ్ణి మనం వాడుకోవచ్చు తన ఖజానా తాళం చెవుల్ని క్రీస్తు మన చేతిలో పెట్టాడు మనకిష్టం వచ్చినంత తీసుకోమన్నాడు ఏదైనా బ్యాంక్ ఎనపెట్టి తెరిచి ఒక మనిషిని నీ ఇష్టం వచ్చినంత తీసుకోమంటే అతడు ఒక రూపాయి మాత్రం తీసుకొని బయటికి వచ్చేస్తే అతను పేదవాడైనందున ఎవరిది తప్పు దేవుని ఉచిత వరాలు ఈనాటి క్రైస్తవుల దగ్గర అంత తక్కువగా ఉంటున్నాయంటే ఎవరిది తప్పు